Hello friends, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. నిషిక కార్నే ఫాలో అవుతూ ఉంటారు జేడీ అండ్ కేడీ. నిషిక నిషిక అని జేడీ అరుస్తూనే ఉంటుంది. ఏంటి నాపై అరుస్తున్నారు? ఓ నాతో కార్ రేసింగ్కి వస్తున్నారా? నేనంటే ఏంటో వీళ్ళకి అస్సలు తెలీదు, ఇప్పుడు చూపిస్తాను కదా అని చెప్పి వాళ్ళకి దొరకకుండా ఉండాలని ఇంకా స్పీడ్గా కార్ని తీసుకువెళ్తుంది నిషిక. ఇంకా కరెక్ట్గా అలా నిషిక టర్న్ తీసుకునేసరికి ఇంకా దారి తప్పిపోతారు జేడీ అండ్ కేడీ. ఛ ఇలా జరిగిందేంటి అని చెప్పి ఇంకా మళ్ళీ నిషికాని ఫాలో అవడానికి వెళ్తూ ఉంటారు. కరెక్ట్గా అప్పుడే నిషిక చూసుకోకుండా ఒక లేడీని యాక్సిడెంట్ చేసేస్తుంది. ఈ నిషిక స్పీడ్గా డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి వచ్చేసరికి తనైతే స్పాట్ ఆన్ the spot చనిపోతుంది. ఒక్కసారిగా నిషిక వస్తుంది. వచ్చి ఇంకా తన్ని స్పృహ ఉందా లేదా అని చూస్తుంది. దెబ్బకి తను తాగిన ఆల్కహాల్ మొత్తం దిగిపోతుంది నిషికాకి. ఇంకా ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. చ చనిపోయింది చనిపోయింది, ఇప్పుడు నేనేం చేయాలి ఏం చేయాలి అని చెప్పి ఇంకా వెంటనే ఆ డెడ్ బాడీని తన కార్ డిక్కీలో వేసుకొని అక్కడ పడిన బ్లడ్ మొత్తాన్ని మట్టి వేసి కప్పేసి ఆ శవాన్ని తీసుకొని ఒక దూరంగా ప్లేస్కి వెళ్ళిపోయి అక్కడ పాతి పెట్టేసి ఇంటికి వెళ్ళిపోతుంది నిషిక. ఇంకా బకెట్లు బకెట్లు తలపై పోసుకొని తలస్నానం చేస్తూ కుప్ప కూలిపోతూ ఏడుస్తూ ఉంటుంది నిషిక. అమ్మీ నిషి నిషి అని వైజయంతి నిషికాని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నిషి ఏమైంది నిషి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అత్తయ్య అని చెప్పి ఏడుస్తూ కుప్ప కూలిపోతుంది నిషిక. ఏందమ్మి నిషి, ఏమైందో చెప్పు నిషి, నాకు చెప్తేనే కదా తెలిసిద్ది అని వైజయంతి అంటుంది. అత్తయ్య ఎవరికి చెప్పుకోలేని చెప్పుకోలేని ఘోరం చేసేసాను అత్తయ్య, యాక్సిడెంట్ యాక్సిడెంట్ చేశాను అత్తయ్య అని అంటారు. ఏంటి యాక్సిడెంట్ చేసావా, ఎవరిని అని అడుగుతారు. తెలీదత్తయ్య, ఎవరో రోడ్డు మీద ఒక ఆవిడ నడుచుకుంటూ వస్తుంటే ఆవిడ్ని యాక్సిడెంట్ చేసేసాను, డెడ్ బాడీని కూడా ఒక ప్లేస్లో కప్పేసే ఇంటికి వచ్చాను అని అంటారు. ఇదేంటమ్మాయి ఇంత ఈజీగా ఈ విషయాలన్నీ చెప్తున్నావు, నువ్వు చెప్తుంటే నా కాళ్ళు చేతులు వణుకుతున్నాయి అని అంటారు. అత్తయ్య మీకు కాళ్ళు చేతులే వణుకుతున్నాయి, నాకు బాడీ మొత్తం వణుకుతుంది, ఈ విషయం ఒకవేళ జేడీకి తెలిస్తే అని అంటారు. అమ్మో ఇంకేమైనా ఉందా, నీ చావుకి నువ్వే ముహూర్తం పెట్టుకున్నట్టు ఈ విషయం నాకు చెప్పావు, ఇదిగో అబ్బోడితో సహా అంటే యువరాజ్తో సహా ఎవ్వరికీ ఈ విషయం చెప్పొద్దు, అర్థమైందా అని వైజయంతి తన్నైతే లోపలికి తీసుకువెళ్ళిపోతుంది నిషికాని. నిషిక మాత్రం అదే ట్రాన్స్లో ఉండిపోతుంది. ఇది ఇలా ఉండగా జేడీ అండ్ కేడీ కరెక్ట్గా అక్కడికి వస్తారు. ఎక్కడైతే నిషిక యాక్సిడెంట్ చేస్తుందో అమ్మవారి విగ్రహం దగ్గర అక్కడికి వస్తారు. ఇంకా అక్కడికి వచ్చి చుట్టూ చూస్తూ ఉంటారు. ఏంటిది, ఇక్కడ చూస్తుంటే ఏదో యాక్సిడెంట్ జరిగినట్లు అనిపిస్తోంది, బట్ జరగలేదు, అంతా నార్మల్గా ఉంది. నిషి ఇటే వచ్చింది, తను వచ్చిన స్పీడ్కి ఏదో జరుగుతుందనుకున్నాం అని చూస్తూ ఉంటారు. చూశాం కదా, ఇక్కడేం జరగలేదులే జేడి, రా వెళ్దాం అని అంటారు. అప్పుడే ఇంక కేదార్ మొత్తం వెతుకుతూ ఉంటే ఒక కొబ్బరికాయ అయితే కనబడుతుంది. ఇటువైపు జేడి ఆ నేలని చూస్తూ ఆ నేలని కొంచెం పక్కకి లైక్ మట్టంతా తీసేసేసరికి అక్కడ బ్లడ్ మార్క్స్ అనేవి కనబడతాయి. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జేడి. ఇదేంటి కేదార్, ఒకసారి చూడు అని అంటారు. జేడి బ్లడ్ జేడి అని అంటారు. అంటే ఖచ్చితంగా నిషి ఎవరినో యాక్సిడెంట్ చేసింది కేదార్, కానీ వాళ్ళు బ్రతికున్నారా లేదా అనే విషయమే మనకి తెలీదు. వెంటనే ఫోన్ చేసి హాస్పిటల్లో కనుక్కో, ఎవరైనా ఈ గంటల్లోపు జాయిన్ అయ్యారేమో తెలుసుకో అని అంటారు జేడీ. ఇది ఇలా ఉండగా సాధు నాయక్ దగ్గరికి జేడీ కేడీ వెళ్తారు. J D, what's the status about chocolate factory అని అడుగుతారు సాధు నాయక్. సార్, అక్కడికి వెళ్ళి మొత్తం సీజ్ చేశాం సార్, బట్ సర్చ్ చేస్తే అక్కడ ఎవరు కనిపించలేదు. మేము ఓనర్ అయిన ఇంద్రాణి గురించి, కో ఓనర్ అయిన నిషిక గురించి ఆలోచిస్తున్నాం. బట్ ఇందులో నిషిక పాత్ర ఎక్కువ ఉండకపోవచ్చు సార్, ఎందుకంటే she mere partner, I mean తను ఓన్లీ పార్ట్నర్ మాత్రమే కాబట్టి, అండ్ తనపై ఏ ఆస్తి లైక్ అసెట్స్ ఏమీ లేవు కాబట్టి తను ఈ విషయంలో ఎక్కువగా కలగ చేసుకోవాల్సింది లేదు. మెయిన్ టార్గెట్ ఆ ఇంద్రాణి మాత్రమే. ఆ ఇంద్రాణిని మేము ఎలా అయినా ఒక వన్ డేలో పట్టుకుంటాం సార్ అని అంటారు జేడీ. ఓకే జేడీ, కానీ నాకు నీ గురించి బాగా తెలుసు. నువ్వు ఒక్కసారి ఫిక్స్ అయితే ఎవరిని వదిలిపెట్టవు కదా, ఆఖరికి తను నీ సొంత చెల్లైనా. ఈ విషయంలో నువ్వు పార్షియాలిటీ లేకుండా బిహేవ్ చేస్తావని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను అని అంటారు. సార్ ఖచ్చితంగా సార్, నేను ఎవరి విషయంలో పార్షియాలిటీ అనేది చూపించను. It's not my cup of tea, so బయలుదేరుతాను సార్ అని ఇంకా జేడీ అండ్ కేడీ ఇద్దరు హ్యాపీగా అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా నిషిక మాత్రం జరిగిన యాక్సిడెంట్ గురించే తలుచుకుంటూ బాధపడుతూ ఉంటుంది. ఇంకా అలా అప్పుడే జే జగదాత్రి చూస్తూ ఉంటుందన్నమాట నిషికాని. ఏంటి నిషిక ఇంత కంగారు పడుతుంది? కేడి, ఇప్పుడు నువ్వు మనం ఇన్ఫర్మేషన్ ఇచ్చాం కదా, హాస్పిటల్లో ఎవరైనా యాక్సిడెంట్ అయి జాయిన్ అయ్యారని ఏమైనా తెలిసిందా అని అడుగుతారు. లేదు జేడి, నేను మొత్తం చూశాను, మొత్తం కనుక్కున్నాను, ఎవరు యాక్సిడెంట్తో జాయిన్ అవ్వలేదని, ఆ ఏరియాలో ఎవరు అవ్వలేదని నాకు చెప్పారు అని అంటారు. అయితే మనం అనుకున్నావిడ చనిపోయిందంటావా అని అంటారు. ఏమో నిషికాని చూస్తుంటే నాకు అదే డౌట్గా ఉంది అని అంటారనమాట ఇంకా అలా తనైతే ఇంకా వెంటనే నిషిక మాత్రం అమ్మీ భోజనం చెయ్యి అని అంటారు వైజయంతి. లేదత్తయ్యా, నాకేమీ భోజనం చేయాలి అనిపించటం లేదు, నాకు అసలు ఏమీ తినాలనిపించటం లేదు, తాగాలనిపించటం లేదు. అత్తయ్య ఈ కేసులో నేనేమి ఇరుక్కోను కదా అని అంటారు. అమ్మీ నువ్వేమీ భయపడద్దు, అయినా నువ్వేం కావాలని చేయలేదు కదా, ఏదో తెలియక గుద్దేశావు, అయినా అంత స్పీడ్గా ఎందుకు వెళ్ళి గుద్దావు అని అడుగుతారనమాట వైజయంతి. ఇంకా మొత్తం ఆలోచించుకుంటుంది. నాకు అదే అర్థం కావట్లేదు అత్తయ్య, నేను ఆ ఇంద్రాణి ఇచ్చిన జ్యూస్ తాగాను, జ్యూస్ తాగిన తర్వాత నాకు బాగా మత్తుగా అనిపించింది, అందుకే అప్పుడు నేను ఏం చేస్తున్నానో అసలు ఏం జరుగుతుందో కూడా నాకు అర్థం కాలేదు అని అంటారు. ఏంటి జ్యూస్ తాగడం వల్ల ఏదో నిద్రమత్తులో అలా చేసుంటావులే, సరే ఈ విషయం గురించి ఎక్కువగా ఆలోచించొద్దు అని చెప్పి ఓదారుస్తూ ఉంటారు వైజయంతి. ఇది ఇలా ఉండగా ఇంద్రాణి హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. మేడం వేలిముద్రలతో వాళ్ళు నమ్ముతారంటారా అని అడుగుతారు. ఎందుకు నమ్మరు మేనేజర్, ఖచ్చితంగా నమ్ముతారు. రేపే నేను ఈ పేపర్స్ని ఫ్యాక్టరీలో పెట్టి ఇట్నుండి ఇటు పరారీ అవ్వాలనుకుంటున్నాను. ముందు వెళ్ళి వేరే ఏరియాలో దాక్కుంటాను, తర్వాత అట్నుండటు వేరే కంట్రీకి వెళ్ళిపోతాను, అప్పుడు నన్ను ఎవరూ పట్టుకోలేరు, ఈ జేడీ కూడా నన్ను అప్పుడు ఏమీ చేయలేదు అని ఇంద్రాణి అయితే హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. News papers, television, news channels అన్నిట్లో ఈ చాక్లెట్ వల్ల కలిగిన దుష్ప్రభావాలు లైక్ ఫుడ్ పాయిజన్ గురించే అంతా చెప్తూ ఉంటారు. ఇంకా వెంటనే జేడీ అండ్ కేడీగా మారి అదంతా చూస్తూ ఉంటారనమాట దాత్రి అండ్ కేదార్. జేడీ, ఇప్పుడు మన దగ్గర ఉన్న ఆప్షన్ కేవలం నిషిక మాత్రమే, ఎందుకంటే అని అంటారు కేదార్. నాకు తెలుసు కేదార్, ఇప్పుడు ఈ విషయాన్ని వెళ్ళి నిషికాకి చెప్పాలి కదా, సో బయలుదేరదాం పదా అని నిషిక వాళ్ళ ఇంటికి వస్తారు జేడీ అండ్ కేడీ. ఏంటి మా ఇంటికి వచ్చారు అని అడుగుతాడు యువరాజ్. ఎందుకంటే మేము ఇంటరాగేట్ చేయాలి కాబట్టి, నిజ నిజాలు తెలుసుకోవాలి కాబట్టి అని అంటాడు కేడీ. ఏం నిజాలు తెలుసుకోవాలి, ఆ మీకేం హక్కుంది, మర్యాదగా బయటికి వెళ్ళండి అని అంటాడు యువరాజ్. చూడండి మిస్టర్ యువరాజ్, మేమెప్పుడు కారణం లేకుండా ఎక్కడికి రాము, కారణం లేకుండా ఎవరిని ప్రశ్నించము. ఇప్పుడు మీకు కారణం చెప్పాలంతే కదా. చాక్లెట్స్లో ఫుడ్ పాయిజన్, అసలు అనాథ శరణాలయంలో నలుగురు పిల్లలకి ఫుడ్ పాయిజన్ అవ్వడానికి కారణం మీ నిషికా కారు కో ఓనర్గా ఉన్న ఆ కంపెనీ చాక్లెట్సేనని మాకు నిర్ధారించబడింది. Owner Indrani, co owner Nishika. కానీ మేము ఫ్యాక్టరీకి వెళ్ళి తెలుసుకుంటే మాకు తెలిసిన నిజం ఏంటి అంటే అని ఆ డాక్యుమెంట్స్ చూపిస్తారు. ఒక్కసారిగా డాక్యుమెంట్స్ చూసి షాక్ అయిపోతుంది నిషిక. యువరాజు కూడా అలా స్టన్ అయిపోయి ఉండిపోతాడు. ఏంటి ఏమైందిరా, ఏమైంది అబ్బుడా అని అడుగుతుంది వైజయంతి. ఇంకా ఏం చెప్పకుండా స్టన్ అయిపోయి ఉండిపోతారు. మేడం మేం చెప్తాం ఏమైందో, ఆ ఇంద్రాని తన పేరు మీద ఉన్న కంపెనీని నిషికా పేరు మీదకి ట్రాన్స్ఫర్ చేసి పరారైపోయింది అని అంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట వైజయంతి. ఇంకా నిషికా కూడా కళ్ళు తిరిగిపోతుంది, మైండ్ బ్లాక్ అయిపోతుంది నిషికాకి. ఎందుకంటే తను మత్తులో ఉన్నప్పుడు ఏదో పేపర్స్ పై సైన్ చేయించుకోవడం, అది కుదరలేదని చెప్పి ఫింగర్ ప్రింట్ వేయించడం, ఇది ఇంకా మొత్తం తెలిసేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుందనమాట. ఇంకా అలా చూస్తూ ఉండిపోతుంది. ఇప్పుడు ఈ company owner, co owner, proprietor అందరూ మీరే కాబట్టి ఇప్పుడు మిమ్మల్ని మేము అదుపులోకి, కస్టడీలోకి తీసుకోవాలి. అసలు ఏం జరిగింది, మీ కంపెనీ యొక్క డీటెయిల్స్ ఏంటి అనేది మేము తెలుసుకోవాలి. సో మీరు మాకు కోఆపరేట్ చేస్తే జస్ట్ ఇంట్రాగేట్ చేసి పంపించేస్తాం. ఇంకా కాదు అని మొండికేస్తే మాత్రం మేము తీసుకోవాల్సిన యాక్షన్ మేము తీసుకుంటాం అని అంటుంది జేడీ. ఇంకా వెంటనే గడ గడ వణికిపోతూ ఉంటుందన్నమాట నిషిక. తప్పుకోండి అని నిషికాని అలా ఇంకా అరెస్ట్ చేసి తీసుకువెళ్తూ ఉంటారు జేడీ అండ్ కేడీ. ఇంకా నిషిక అయితే అరెస్ట్ అయ్యి వెళ్ళిపోతూ ఉంటుంది. నిషికాని ఇంట్రాగేషన్ సెల్లో కూర్చోబెడతారు. చెప్పండి మిస్టర్ మిస్ నిషికా వజ్రపాటి గారు, ఏంటి ఇంతకీ ఈ కంపెనీకి మీకు సంబంధం ఏంటి? ఈ కంపెనీకి మీరు ఎంత క్యాపిటల్ కాంట్రిబ్యూట్ చేశారు? ఇందులో ఉన్న మీ ప్రాఫిట్స్ ఎంత, మీ షేర్ ఎంత, ఇవన్నీ మాకు తెలియాలి అని అంటుంది జేడీ. నేను రీసెంట్గానే ఈ కంపెనీలో పార్ట్నర్గా అపాయింట్ అయ్యాను. అది మాత్రమే కాదు, నా share one is to one, I mean fifty percent share, and ఈక్వల్గా మేము ప్రాఫిట్స్ అండ్ లాసెస్ రెండు షేర్ చేసుకుంటాం. నేను కేవలం క్యాపిటల్ కాంట్రిబ్యూట్ మాత్రమే చేస్తాను. మిగతా రా మెటీరియల్ దగ్గర నుండి డీలర్స్కి సప్లై చేసేంత వరకు ఫ్యాక్టరీలో చాక్లెట్స్ తయారయ్యేవన్నీ కేవలం ఇంద్రాని మాత్రమే చూసుకుంటుంది. కాబట్టి నాకు ఇంతకు మించి వీటి గురించి ఏమీ తెలీదు అని అంటుంది నిషిక. అయితే తెలుసుకోవాలి కదా, అది మీ బాధ్యత. ఒక కంపెనీలో పార్ట్నర్గా ఉన్నప్పుడు ఆ కంపెనీలో ఏం జరుగుతున్నాయి, ఎలాంటి ట్రాన్సాక్షన్స్ జరుగుతున్నాయి అనేది పార్ట్నర్గా తెలుసుకోవడం మీ బాధ్యత. కేవలం లాభాల్ని మాత్రమే చూసుకుంటూ వెనకాల ఎలాంటి పనులు చేస్తున్నారని చూసుకోకపోతే ఇదిగో మీ ప్రాణం మీదకి ఇలానే వస్తుంది. ఇప్పుడు మీరు ఈ కేసు నుండి తప్పించుకోవడం చాలా కష్టం నిషిక గారు అని అంటుంది జేడీ. ఏయ్ ఏంటి బెదిరిస్తున్నావా, పొగరు చూపిస్తున్నావా? నా రేంజ్ ఏంటో తెలుసా? ఇదిగో ఇంకొక గంటలో గంటలో ఇక్కడి నుండి నేను వెళ్ళిపోగలను, మీకు దమ్ముంటే ఆపు అని అంటుంది గట్టిగా నిషిక. నిషిక చెయ్యి పట్టుకుంటుంది జేడి. చెయ్యి పట్టుకొని చెయ్యి వేలు చూపించేసరికి వేలుని గట్టిగా పక్కకు తిప్పుతూ ఉంటుంది. చూడండి నిషిక, ఇది నా ఆఫీస్, నా సెల్, ఇక్కడ నేను మాత్రమే మాట్లాడాలి, చెయ్యి ఎత్తాలి, కొట్టాలి, అంతేకాని వేలుంది కదా అని వేలు చూపిస్తే తోలు తీస్తా. ఈ విషయాన్ని మీరు గుర్తు పెట్టుకోండి నిషిక. తప్పు చేసింది మీరు, నిర్లక్ష్యంగా ఉన్నది మీరు, లాభాల ఆశలో పడిపోయి కంపెనీని గాలి కొదిలేసింది మీరు. ఇప్పుడు ఇంద్రాని మోసం చేసింది, ఇది మోసం చేసింది అని చెప్తే మేము కట్టుకథలు నమ్ముతామనుకుంటున్నారా? అయినా మీపై బలంగా కేసు ఫైల్ అయ్యింది అంటే దానికి కారణమా ఇంద్రాణినే. కాబట్టి ఇప్పుడు మీరు తప్పించుకునే ఛాన్సే లేదు, మర్యాదగా నిజం ఒప్పుకోండి అని జేడీ అంటుంది. నాకు నాకు కాస్త టైం కావాలి, నేను ఆలోచించుకోవాలి అని కవర్ చేస్తుంది నిషిక. సరే, రేపు మార్నింగ్ మేము మళ్ళీ మిమ్మల్ని ఇక్కడికి తీసుకొస్తాం. ఈలోపు మీరు బాధ్యత వహిస్తూ కొన్ని నెలలు జైలుకి వెళ్లాల్సి వస్తుంది. లేకపోతే మేమే మీ తరపు జైలుకి మిమ్మల్ని పంపిస్తామని చెప్పి ఇంకా అలా అక్కడి నుండి వెళ్ళిపోతారు. నిషికాని రిలీజ్ చేస్తారు జేడీ అండ్ కేడీ. ఇంకా జేడీ కేడీ అలా నిషికా ఇంట్రోగేట్ చేసి బయటికి వచ్చాక సాధు తన క్యాబిన్లోకి పిలుస్తారు జేడీ అండ్ కేడీని. సార్, మమ్మల్ని పిలిచారని రమ్య చెప్పింది అని అంటారు. జేడీ, ఒక ఇంపార్టెంట్ కేసు అనేది నోటబుల్ అయింది. ఒక ఆవిడ మిస్ అయింది అని కంప్లైంట్ ఫైల్ చేశారు. అది కూడా ఎక్కడో కాదు, నిషిక నిన్న కార్లో స్పీడ్గా ర్యాష్గా డ్రైవ్ చేసింది అన్నారు కదా, అదే ఏరియాలో అదే ఏరియాలో దగ్గరలో గుడి ఉంటే గుడికి వెళ్ళిన వాళ్ళ అమ్మ తిరిగి రాలేదు అని వాళ్ళ అబ్బాయి వాళ్ళ నాన్న ఇద్దరు కంప్లైంట్ ఇచ్చారు. నాకెందుకో సంథింగ్ is fishy, like నిషికానే ఏదో చేసింది అనిపిస్తుంది. సో ఈ కేసుని కూడా మీరు టేకప్ చేసి if in case Nishika ఈ కంప్లైంట్ లైక్ ఇది చేసి ఉంటే, తప్పు చేసి ఉంటే నిషికాని మీరు కస్టడీలోకి తీసుకోవాలి, ఓకే అని అంటారు. ఓకే సార్, ఒకవేళ నిషికా ఈ తప్పు చేసిందని తెలిస్తే ఖచ్చితంగా మేము అదే చేస్తామని చెప్పి ఇంకా జేడీకేడీ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఏంటిది దాత్రి, అయినా నిషిక ఎందుకు ఇంతలా తప్పటడుగులు వేస్తుంది, తప్పుదారి పడుతుంది? ఇప్పుడు ఒకవేళ చాక్లెట్ ఫ్యాక్టరీ కేసులో అయినా తనకి బెయిల్ రావచ్చేమో, కానీ ఒక మనిషిని చంపిన కేసు అంటే అది చాలా పెద్ద కేసు కదా, ఇప్పుడు తను ఎలా కా కాపాడుతుంది అని అడుగుతారు కేదార్. కేదార్, ఇదంతా ఎవరు చేసుకున్న కర్మ వాళ్ళే అనుభవించాలి. కానీ చెల్లెలు కదా అని ఒకవైపు చాలా బాధగా ఉంది. న్యాయాన్ని నడిపించే మనలాంటి పోలీసుల్ని చూస్తుంటే పార్షియాలిటీ చూపించకూడదు అనిపిస్తుంది. అయితే నిషికాతో మనం బయట పెట్టాలి అంటే ఒక ప్లాన్ ఉంది అని చెప్పి దాత్రి ఒక ప్లాన్ చెప్తుంది. ఇంకా అలా దాత్రి అండ్ కేదార్ ఇద్దరు నిషికా దగ్గరికి వెళ్ళి కావాలనే గట్టిగా మాట్లాడుతూ ఉంటారు. ఆ కేదార్, ఇవాళ పేపర్ చదివావా అని హాల్లో కూర్చొని మాట్లాడుతూ ఉంటుంది దాత్రి. నిషిక అలా చూస్తూ ఉంటుంది. ఏమైంది ఏమైంది దాత్రి అని అడుగుతాడు కేదార్. ఏం లేదు కేదార్, ఒక ఆవిడ ఈ రోడ్లో కనిపించకుండా పోయిందంట. ఆవిడ మిస్ అయిందని వాళ్ళ భర్త వాళ్ళ అబ్బాయి వచ్చి కంప్లైంట్ ఇచ్చారంట. ఈ కేసుని పోలీస్ టీం చాలా క్రూషియల్గా ప్రెస్టీజియస్గా తీసుకుందంట. ఎందుకంటే చనిపోయింది ఒక డీజీపీ భార్య, కనిపించకుండా పోయింది ఒక డీజీపీ భార్య. ఆవిడ ఎక్కడుందోనని అందరూ వెతుకుతున్నారు. ఇప్పుడు ఆవిడ మిస్ అవ్వడానికి కారణం ఏంటో మనకు తెలీదు. ఒకవేళ తెలిస్తే తను కిడ్నాప్ అయితే ఆ చేసిన వాళ్ళని ఊరికే పోలీస్ డిపార్ట్మెంట్ వదిలిపెట్టదు అని కావాలని చెప్తుంది దాత్రి. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది నిషిక. అంటే నేను చంపేసింది ఒక డీజీపీ వైఫ్నా? అమ్మో, ఇప్పుడు నేనేం చేయాలి ఏం చేయాలి అని చెప్పి ఇంకా వెంటనే అందరూ నిద్రపోయిన తర్వాత నిషిక సీక్రెట్గా వెళ్తుందనమాట ఆ ప్లేస్కి. ఇంకక్కడికి వెళ్ళి మొత్తం చూస్తూ ఉంటే నిషికానే ఫాలో అయ్యి వెళ్తూ ఉంటారు జేడీ అండ్ కేడీ కూడా. ఇంకా వాళ్ళిద్దరూ వెళ్ళి చూస్తూ ఉంటారు. చూస్తూ ఉండేసరికి ఇంకా అలా నిషిక అయితే ఆ డెడ్ బాడీ ఎక్కడైతే దాచిపెట్టిందో ఆ ప్లేస్కి వెళ్ళి దీన్ని ఏ రోడ్డు మీద పడేస్తాను, యాక్సిడెంట్ అయిందని వాళ్ళే వదిలేస్తారు అని చెప్పి ఇంకా అలా తీసుకువెళ్తూ ఉంటే వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ జేడీ కేడీ లాగా మాస్క్ పెట్టుకొని కనబడతారు. ఒక్కసారిగా జేడీ కేడీలను చూసి అడ్డంగా దొరికిపోయినందుకు షాక్లో ఉండిపోతుంది అలా ఇంకా నిషిక. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.